మీరు యెహోవాకు స్తుతులు పాడండి, మీరు యెహోవాకు స్తుతులు పాడండి. సమాజములో ప్రభు ప్రశంస పాడి, సమాజములో ప్రభు ప్రశంస పాడి, మీరు యెహోవాకు పాడండి, మీరు యెహోవాకు ఇశ్రాయేలు తమ సృష్టికర్తను.
నన్ను ఎవరు కదల్చలేరండి, నా సీటు ఎవరు కదల్చలేరు అని అనుకునేటువంటి. నేను నిన్నడు కదలని నా క్షేమకాలం అనుకుంటుని అనుకునేటండి. అనేక పర్యాయాలు మన జీవితంలో మన బలం మీద, మన శక్తి మీద, ఎవరి కాలంలో ఉన్నప్పుడు నేను ఎంత బలవంతుణ్ణి, నా ఎవరి బలం అంటే ఎవరి రక్తం నేను ఏమైనా చేయగలను అని అనుకుంటున్నాము. నీ ఆస్తిని బట్టి, నీ కులాన్ని బట్టి, నీ మతాన్ని బట్టి, నీకున్న అందచందాలను బట్టి, నీకున్న భోగభాగ్యాలను బట్టి, నీకున్న వెనక చరిత్రను బట్టి నేను కదలను అనుకుంటున్నాను. రాస్తున్నాడు ఇంత గొప్ప రాజు, మామూలు వ్యక్తి కాదండి ఇతను. దేవుని మందిరం కోసం, దేవుని మందిరాన్ని కట్టేదాని కోసం, దేవుని మందిరం గుడారంలో ఉంది.
సమయము వచ్చెను రండి, ఇది యేసుక్రీస్తుందే. సంఘమునకు శిరసు ఇది యేసుక్రీస్తుందే. సంఘమునకు శిరసు వాక్యముదకము తోడా శుద్ధి పరచుచుండే. వాక్యముదకము తోడా శుద్ధి పరచుచుండే. గొర్రె పిల్ల.